ఆ వాక్యం చెప్తుంటే ఎంతో మంది యవనస్తురాలు వచ్చేవాళ్ళు, ఎదురు కూర్చునే వాళ్ళు. వాక్యం చెప్తున్నప్పుడు నేను అందుకోసమే నా కళ్ళన్నీ ఆమె దూరంలో ఉంటాయి, ఆమె దూరంలో ఉంటాయి నా కళ్ళు. ఎందుకనంటే ఇక్కడ చాలా మంది యవనస్తు స్త్రీలు కూర్చుని ఉంటారు. వాళ్ళ అపార్థం వాళ్ళు చేసుకోవడం కాదు, నేను అపార్థంగా మారకుండా ఉండాలంటే ఏం చేయాలి? నా కళ్ళు కొంచెం దూరంగా వెళ్ళాలి. అప్పుడు ఏం జరుగుతుందంటే చక్కగా నేను వాక్యాన్ని బోధించగలను. కొంతమంది తల్లులు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు? బిడ్డలు ఏడుస్తున్నప్పుడు ఏం చేస్తారు? వాళ్ళు పాలిస్తారు. అది తల్లి యొక్క తపన. సాతాను గాడు కొన్ని తీసుకొచ్చేవాడు. ఇది ఎందుకు పబ్లిక్ చెప్తున్నానంటే ఈరోజు చాలా మంది యవనస్తు సేవకులు చాలా మంది ఉన్నారు, వారికి కూడా అర్థం కావాలి. ఈరోజు చాలా విషయాలు శోధించబడుతూ ఉంటారు. ఈరోజు చాలా మంది ఎదురు కూర్చుంటున్నప్పుడు ఏం చేయాలో తెలుసా? బయట కొంగు కప్పుకొని పిల్లలకి ఏం చేయాలి? వాళ్ళు ఏడుస్తున్నప్పుడు వాళ్ళకి పాలు ఇవ్వాలి. ఈ కండిషన్ కొన్నిసార్లు మర్చిపోతున్నారు. ఇది తప్పుగా నేను మాట్లాడుతున్నట్లయితే మీరు అపార్థం చేసుకోకండి, క్షమించండి. ఒకవేళ అది తప్పు అయినట్లయితే అర్థం చేసుకుంటే, ఒకవేళ అది సత్యమని గ్రహించి ఆ విషయంలో సరి చేసుకోండి. ఎందుకనంటే వృద్ధాప్యలో ఉన్న వాళ్ళు కాదండి, యవ్వన బిడ్డలు ఇస్తున్నారు పాలు. ఎందుకంటే వృద్ధాప్యలో ఉన్న వాళ్ళు ఎవరు 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కాదు, యవ్వన బిడ్డలు మీరు ఇస్తున్నారు. యవ్వన బిడ్డలు ఇస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా సరి చేసుకోవాలి. ఈ విషయంలో కూడా నా జీవితాన్ని నేను సరి చేసుకున్నాను. ఎన్నోసార్లు కొంతమంది యవ్వన బిడ్డలు వస్తారు, ఎందుకనంటే అన్న మంచిగా వాక్యం చెప్పాడు కాబట్టి, చక్కగా పాటలు పాడాడు కాబట్టి, చక్కటి సందేశాన్ని ఇచ్చాడు కాబట్టి ఏదో ఒక రీతిగా అన్నతో మాట్లాడాలని కొంచెం ఆశ ఉంటుంది. అది తప్పుడు ఆలోచన కాదు. కొంతమందికి తప్పుడు ఆలోచన ఉంటుంది. కొంతమందికి ఏంటంటే అన్నతో మాట్లాడాలి, అన్నతో కొంచెం పరిచయం పెంచుకోవాలి, కొన్ని విషయాలు నేను చెప్పాలి, చెప్తే నా కోసం అన్న ప్రార్థన చేస్తాడు, నాకు కొన్ని విషయాలు తెలియజేస్తాడు అనే ఉద్దేశంతో కొంతమంది అమ్మాయిలు వస్తారు, చెల్లెళ్ళు. కొంతమంది చెల్లెలు వస్తారు కొంచెం పాడు బుద్ధి పాడు ఆలోచనలతోని. అందుకే సో ఏం చేసేవాడిని తెలుసా? ఒకవేళ ఎవరన్నా అతి ప్రేమను చూపించడానికి వచ్చి భోజనం వడ్డిస్తున్నా కూడా ఒప్పుకునేవాడిని కాదు. అమ్మా అన్నయ్య వాళ్ళు ఉన్నారా, బ్రదర్స్ ఉన్నారా, వడ్డించమనండి అమ్మా. ఒకవేళ వాళ్ళు ఎవరు లేకపోతే మేము వడ్డించుకుంటాం. ఇంతే చేసేవాడిని. పక్కా చెప్పుకోండి, ఖండితంగా చెప్పుకోండి, ఏమైనా అనుకోండి, అనుకుంటే అనుకోని మళ్ళీ ఎప్పుడుకో కలుస్తాం, నాకు అవసరం లేదు, ఈ లోపల నా ఆత్మీయతను ఎందుకు నేను పాడు చేసుకోవటం. కాబట్టి నేను చెప్పేసేవాడిని, అమ్మా వద్దులే మేము వడ్డించుకుంటాం అని వడ్డించుకునేవాళ్ళం. లేదా ఈ లోపల పెద్ద తల్లి పెద్ద పెద్ద ఆయన ఎవరన్నా ఉంటే వచ్చి వడ్డించేవాళ్ళు. కొన్ని కండిషన్స్ నా ఆత్మీయ జీవితాన్ని ఇప్పుడు కూడా చెప్తున్నాను.